హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే మనకి విజయవాడ నే హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి, మరియు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి, మరియు ప్రైమ్ లొకేషన్ కూడా అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద యాభై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఉందండి. అలానే సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. దీనికి జనరేటర్ సిస్టమ్ కూడా ఉందన్నమాట అండి. అలాగే twenty four by seven security system కూడా ఉందండి. ఇప్పుడు ఇది మనకి అన్ని కమ్యూనిటీస్ తోటి ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదన్నమాట అండి. సో లోపల వర్క్ అయితే అంతా కూడా చేస్తుందన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేశారండి. అలానే మనకి బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉన్నాయండి. దాంట్లో కూడా గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేవి చేశారనమాట అండి. కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారండి. అలానే చుట్టూ అంతా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట అండి. సో ఈ విధంగా మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారు అరవై ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షల దాకా అవుతుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.